వనపర్తి జిల్లాలో పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయని ఎమ్మెల్యే మెగారెడ్డి అడిగిందే తడువుగా తన సొంత హిటాచి బాహుబలి బండిని పంపించి చదును చేపిస్తున్న వనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు, పేద ప్రజల కష్టాలు తెలుసుకున్న పేదల పక్షపాతి మన ప్రీతమ నాయకుడు మేఘారెడ్డి చిత్రపటానికి మనస్ఫూర్తిగా పాలాభిషేకం చేసుకున్న తెలుగు మత్స్యకార బిడ్డలు Puttapakala Mahesh municipal chairperson, Pakanati Krishna vice chairperson, Venkatesh Vibhuti Narayana మరియు మత్స్యకార అధ్యక్ష కార్యదర్శులు బోలుమోని కృష్ణయ్య, ఉందేకోటి లక్ష్మయ్య, మత్స్యకార యువత జిల్లా అధ్యక్షులు నందిమల్ల చంద్రమౌళి మరియు జింకల కృష్ణయ్య, మత్స్యకార సొసైటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం పెద్దలు మాట్లాడుతూ ఎమ్మెల్యే మెగారెడ్డి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలిపారు. 10 సంవత్సరాలు మా కష్టాలు ఎలా ఉండేవి అంటే, గత ప్రభుత్వ పెద్దల ఆదేశానుసారం చెరువులో ఉన్న మట్టినంతా మట్టి మాఫియా తోలుకొని పోయి కోట్ల రూపాయలకు అమ్ముకొని వారు బాగుపడ్డారు. కానీ చెరువులో పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి చేపల వేటకు వెళ్లాలంటేనే మా మత్స్యకారులు హడలిపోయి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని చేపలు పట్టడానికి వెళ్లే వారము పెద్ద పెద్ద గుంతలలో పడి మత్స్యకారులు చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. అదేవిధంగా 2 సంవత్సరాల క్రితం ముగ్గురు విద్యార్థులు ఈ గుంతలలో ప్రమాదవశాత్తు మునిగి చనిపోయారు. అలాంటి గుంతలను మేము చదును చేయించలేక నిస్సహాయతతో ఉంటిమి. కానీ మాకు ఆశాజ్యోతిలాగా ఎమ్మెల్యే గెలవడం, మేము కోరిన వెంటనే మా కోరికను తీర్చి మా ప్రాణాలు కాపాడిన మా నాయకుడు మేఘారెడ్డి ఎప్పుడు ఎల్లవేళలా మేము అండగా ఉంటాం. మా తెలుగు పారిశ్రామిక సొసైటీ సంఘం అంతా కూడా వారి వెంట నడుస్తామని మనస్ఫూర్తిగా సంఘం పెద్దలంతా మనస్ఫూర్తిగా ముక్త కంఠంతో తెలియజేస్తున్నాం.
ఈరోజు మొన్న 15 రోజుల క్రితము మన మత్స్యకార సంఘం నుండి సభ్యుల నుండి ఒక్కటేసారి అందరం కలిసిపోయి మేఘన ఎమ్మెల్యే గారి మేఘనని అడిగిన వెంటనే వెంటనే ఒక 5 రోజులనే వెంటనే ఇది మన హిటాచి కానీ ట్రాక్టర్లు కానీ అన్నీ తెప్పించి ఈ గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. కాబట్టి అతనికి ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుతున్నాను, అందరం చప్పట్లతో ధన్యవాదాలు తెలుపుతున్నాం. తర్వాత గతంలో కొంతమంది అప్పుడున్న
వచ్చినటువంటి తెలుగు మత్స్యకార సొసైటీ పారిశ్రామిక వనపర్తి పట్టణ పారిశ్రామిక సభ్యులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన మున్సిపల్ చైర్పర్సన్ పుట్టపాకల మహేష్ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ పాకనాటి కృష్ణ గారికి, సీనియర్ కౌన్సిలర్ వెంకటేష్ అన్న గారికి, అదేవిధంగా విభూతి నారాయణ గారికి, మిగతా వారి వెంబడి వచ్చిన కౌన్సిలర్లు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ మన మత్స్యకార సోదరులకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనము ఒక సొసైటీది, సొసైటీలో పార్టీలు కానీ ఏం కానీ లేవన్నట్లు ఇవి. అంటే మన కులం కొరకు మాత్రమే ఇక్కడ ఉన్నాం. ఎవరు ఏదైనా వచ్చి ఇక్కడ ఉండదు. ఈ కులం కొరకు చేస్తున్న పని ఇది. ఆ రోజు వచ్చిండ్రు పెద్ద మనుషులు కృష్ణ, బలవాన్ కృష్ణ, తర్వాత లక్ష్మీ వచ్చి కొంతమంది సభ్యులు ఉండి ఇట్లా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మీరు గుంతలు తీసేది, గుంతలు ఆల్రెడీ బాగా లోతు అయిపోయినవి. సరే గతంలోకి వెళ్ళి పిల్లపట్ల కనుకో పంట పొలాలకు కనుక ఎరువు కొరకు కనుక తీసుకున్నారు, అయిపోయింది అది. కాకపోతే మన పూడ్చే కార్యక్రమం అన్న మనం చేద్దామంటే ఎమ్మెల్యే సార్తో మాట్లాడితే ఆయన తక్షణమే ఆ రోజు వచ్చిండు. ఆ రోజు వారి వెంబడుక మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, వైస్ చైర్మన్ అందరూ ఉన్నారు, ఆ రోజు కౌన్సిలర్లు విభూన్నారు అందరూ ఉన్నారు. వచ్చి వారు వారి సొంత డబ్బులతోన ఈ మిషన్ గంటకు దాదాపుగా 5,000 రూపాయలు ఉంటుంది గంటకు. రోజు 200 లీటర్ల డీజిల్ పడుతుంది, 20,000 రూపాయలు. రోజు 10 గంటలు పక్కా నడుస్తుంది. దాదాపుగా 50 నుంచి 70 నుంచి 1,00,000 రూపాయల వరకు ప్రతిరోజు ఖర్చు అవుతుంది అన్నట్లు. అంటే మనకి ఈరోజు 10వ రోజు, ఈరోజు 10 లక్షల చిల్లర ఈరోజు సొంత డబ్బులు, ఎమ్మెల్యే గారి డబ్బులు, సొంత డబ్బులు, మేఘారెడ్డి గారి డబ్బులు సొంతం. ఆయన మళ్ళీ బిల్లు గిల్లు పెట్టుకోలేదు. ఇంకా ఇది ఓన్గా ఆయన ప్రేమతోటి మత్స్యకారులకు చేస్తున్నటువంటి పని ఇది. మనం కూడా ఈ పార్టీలు అన్ని పక్క కట్టుకొని మనకి ఎవరైతే మేలు చేస్తున్నారో వాళ్ళ వెనకాల నడవాల్సిన అవసరం కూడా మనకు అంతకు ఉంటుంది. మనకు వాళ్ళు మేఘారెడ్డి గారు ఈరోజు 10 రోజులు అవుతుంది, నీకు రోజు 1,00,000 రూపాయలు చొప్పున 10 రోజులకు 10 లక్షల చిల్లర అవుతుంది. కాబట్టి మనకి ఈరోజు మనకి ఎంతో మేలు చేస్తున్నటువంటి మేఘారెడ్డి గారి మనందరం కూడా వారు ఎప్పుడు పిలిచినా కూడా వారు వెన్నంటే ఉండి వారికి మద్దతుగా ఉంటామని చెప్పి మనం మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. జై మత్స్యకార.